మాట లో లెవెల్ అయిపోయి ఈ తిండి లేకుండా తినిపించకుండా వాళ్ళు రకరకాలైన ఇబ్బందులు కలిగించి, ఇబ్బంది కలిగించడం వల్ల అది జరిచిపోయి జరిపించేసి ఆ ట్రీట్మెంట్ సగం ట్రీట్మెంట్ చేయడం వల్ల, ఆక్సిజన్ హాస్పిటల్ తీసుకెళ్ళి సరైన ట్రీట్మెంట్ చేయలేకపోవడం వల్ల పాప మెంటల్గా ఇదైపోయి అన్కాన్షియస్కి వెళ్ళిపోయింది. 3 రోజులు తిండి తినలేదు. అది తినదని కూడా చూడలేదు వాళ్ళు. తిండి తినలేదు. తినకపోవడం వల్ల
ఇప్పుడు
రూమ్లో అదే బయట రూమ్లో కూర్చొని గాలిలో ఉంచారు.
బయట రూమ్లో సార్.
72 రోజులు గాలిలో ఉంచారు. గాలిలో ఉంచి ఎవరికి కంగారు దయ దాక్షిణ్యం ఏమీ లేదు.
దోమలు, ఈగలు, దోమలు.
చిన్న బిడ్డ ఉన్నాడు. ఆ బిడ్డ మీద కూడా ప్రేమ కలగలేదు వాళ్ళకి.
బిడ్డకే తెలియదు కదా, తెలిస్తే సమస్య ఉండదు.
ఆ బిడ్డ అది మరి ఆ ఫుడ్ కూడా పెట్టలేదు.
బిడ్డ కూడా ఈ దగ్గర ఉంది. ఈ పాప దగ్గర 2 రోజులు రానివ్వలేదు.
ఫుడ్ కూడా పెట్టలేదు. చాలా చాలా విధాలుగా ఆ రామారావు అనే వ్యక్తి చాలా దారుణంగా వ్యవహరించాడు. మా అల్లుడు అంటే కొంతవరకు న్యాయంగా ఉంది. రామారావు అనే వ్యక్తి చాలా దారుణంగా వ్యవహరించాడు. వాళ్ళ పాప వచ్చిన తర్వాత ఈ పాపకి డిస్టర్బెన్స్ వచ్చింది.
మీరు ఇప్పుడు ఎన్ని రోజులైంది హాస్పిటల్ జాయిన్ చేశారు?
నిన్న మొన్న జాయిన్ చేసాము, మొన్న వచ్చాము. మొన్న మాకు తలుపు కూడా తీయలేదు. మొన్న రోజెల్లా కూకుని గడప బాగలేదు బాగలేదు, తలుపు తీయలేదు, బాగోలేదంటే గేట్ తీయలేదు. అలాగే రాత్రి 10 10:30 కొన్నాము. 10:30 తలుపు తీయలేదు. తలుపు వెనక్కి వెళ్ళిపోయాను. ఆ రాత్రికి తలుపు తీస్తే నా కూతురికి ఈ స్టేజ్ లేకపోయాను. ఇది కావాలని చెడిపోవాలని ప్లాన్ చేసిన తంగుడు రామారావు గారు, ఆయన చేసిన ఆలోచన, ఆయన ఉండే తప్పుడు ఆలోచన ఈరోజు నా కూతురికి ఇబ్బంది కలిగే స్టేజ్కి తీసుకొచ్చారు ఆయన.